బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఉదయం 10 గంటలకు మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఓబీసీ జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్ పిలుపునిచ్చారు. సోమవారం రాత్రి 7:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో కోరారు. ఓబీసీ మోర్చా మండల జిల్లా నాయకులు, అన్ని మోర్చాల రాష్ట్ర జిల్లా మండల నాయకులు ఈ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయాలన్నారు. బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో 30 జూలై మంగళవారం ఉదయం 10 గంటలకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శన చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నికల ముందు కామారెడ్డిలో BC డిక్లరేషన్ CM Revanth Reddy PCC అధ్యక్షుని హోదాలో ప్రకటించారని, దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు కేటాయించాలన్నారు. అనేక హామీలను బీసీలకు ఇచ్చి మోసం చేసినారని కాంగ్రెస్ పార్టీ తీరుకు నిరసన వ్యక్తం చేయాలని ఆయన తెలిపారు.
బీసీ డిక్లరేషన్ కోసం కామారెడ్డిలో రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ప్రభుత్వం రాగానే అమలు చేస్తానని చెప్పేసి వాగ్దానాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా మరి వచ్చి 8 నెలలు అవుతున్నది. మీ యొక్క పాలన, కాంగ్రెస్ పాలన మొదలైంది. మీరు బీసీ డిక్లరేషన్ ఎప్పుడు ఇస్తారనేటువంటిది భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున అడుగుతున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానటువంటి మాటలు ఎక్కడున్నాయి? కొడంగల్లో 4,600 రూపాయలు ఇచ్చినటువంటి మీరు మరి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు కదా, మరి ఇక్కడ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి యువతకు ఉపాధి కల్పిస్తామన్నారు, యువతకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పినారు. మత్స్యకారులకు చేపల పంపిణీ కార్యక్రమం కానీ లేదా గొల్ల కుర్మలకు ఇస్తానటువంటి సబ్సిడీలు కానీ ఎక్కడ ఉన్నాయి? 20,000 కోట్ల రూపాయల నిధులు ఏమయ్యాయి? ఇవన్నిటికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మొన్న అన్ని మండలాలలో ఎంఆర్ఓలకు ఇచ్చినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. కాబట్టి రేపు 30 తారీఖు నాడు మంగళవారం నాడు మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ కూడా వినతి పత్రాన్ని అందజేస్తాం. దాని తర్వాత ఈ కార్యక్రమాన్ని ఈ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను కానీ వాటి అమలుకు ఇంకా తీవ్రంగా ప్రయత్నం చేస్తాం. అవసరమైతే ప్రభుత్వాన్ని మీరు దించే వరకు కూడా మేము పోరాడతాం. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఓబీసీ పక్షాన ఖచ్చితంగా మీరు అమలు చేసే వరకు మేము మిమ్మల్ని వదిలిపెట్టం. ఎందుకంటే కళ్ళబుల్లి మాటలు చెప్పేసి నువ్వు ప్రభుత్వ గద్దెనెక్కి ఈరోజు ప్రభుత్వంలోకి రాగానే 100 రోజుల్లో తెరిపిస్తానన్నటువంటి ఎన్ఎస్ఎఫ్ ఎక్కడ పోయింది? ఇలాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.